నమస్తే అండి, నేను rajak. మరోసారి సోషల్ మీడియాలో రెచ్చిపోతున్న సోషల్ సైకోలు. అందరూ వైసీపీ పార్టీ క్యాడర్ నేనైతే చెప్పను, కానీ కొంతమంది మాత్రం చాలా శృతిమించిపోతున్నారు. మొన్నటి ఒక ఒక నెల రోజుల వరకైతే, రెండు నెలల వరకైతే సైలెంట్గా ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో మరోసారి వీళ్ళు పెట్టేటటువంటి పోస్టులకి ఒక హద్దు పొద్దు అనేది లేకుండా పోయినటువంటి పరిస్థితి. pawan kalyan గారిని ఉద్దేశించి ఆమె ఎవరో పెన్ డ్రైవ్ ఉందంట, దానికోసం వచ్చేసి భార్గవార్ అని చెప్పేసి ఒక ఐడి అనమాట. ఇది వైసీపీ పార్టీ అభిమాని ఐడి. నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క అభిమాని కూడా ఇదే విధంగా చేస్తున్నాడు. సో వాళ్ళు ఈ విధంగా అందరూ కూడా ఇదే విధంగా ఉన్నారని నేనైతే చెప్పను. బట్ కొన్ని ప్రొఫైల్స్ అయితే ఉన్నాయి, రామ్ అని చెప్పేసి, భార్గవ్ అని చెప్పేసి, సో ఈవీఎం అని చెప్పేసి, ఏవిఎం అని చెప్పేసి, ఇలా కొన్ని ప్రొఫైల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు భార్గవ్ ఆర్ అని ఈ వీడియో వరకు చూస్తే కనుక ట్వంటీ త్రీ అవర్స్ బ్యాక్ కొన్ని పోస్టులు పెట్టినాడు అనమాట. pawan kalyan గారికి సంబంధించి పెన్ డ్రైవ్ పావలా అని చెప్పేసి, అదేవిధంగా jagan కి వచ్చేసి వన్ జీరో ఎయిట్ అని చెప్పేసి కంపారిజన్ అనమాట. ఇంకా ఆ తర్వాత పావల పద్మనాభం అని చెప్పేసి, పద్మనాభం సిద్ధం అని చెప్పేసి ఇంకొక ఐడి. ఇక ఆఫ్టర్ ఆల్ పావలాగాడి కాళ్ళు పట్టుకున్న మీరెంత మీ బ్రతుకెంత అని చెప్పేసి నారా లోకేష్ని ఉద్దేశించి, nara lokesh గారిని ఉద్దేశించి పెట్టుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఫిబ్రవరి పదహారో తారీఖున ఒక పోస్టు, మచ్చుమర్రిలో ఆరేండ్ల బాలిక మీద రేప్ మరియు హత్య, అన్నమయ్య జిల్లాలో అమ్మాయి మీద యాసిడ్ దాడి, గిట్టుబాటు ధరలు లేక మూడు వందల మంది రైతుల ఆత్మహత్య. కానీ ఈ కూటమి ఎదవలకి మ్యాజిక్ మ్యూజిక్ కన్సర్ట్ కావాలంట. క్వశ్చన్ చేసినావు బాగానే ఉంది, మధ్యలో చూసినావా ఎదవలు ఎవరో కూటమి ఎదవలంట. నువ్వు మచ్చుమర్రిలో ఆరేళ్ల బాలిక మీద రేప్ చేస్తే నువ్వు క్వశ్చన్ చేయాలి, తప్పులేదు. అక్కడ పోలీసులు చర్యలు తీసుకోకపోతే అప్పుడు నువ్వు క్వశ్చన్ చేయాలి. చర్యలు తీసుకోకపోతే చెప్పు, మనం ఈ వీడియో చేద్దాం. అదే అన్న అన్నమయ్య జిల్లాలో అమ్మాయి మీద యాసిడ్ దాడి, యాసిడ్ దాడి జరిగితే పోలీసులు పోలీస్ డిపార్ట్మెంట్ కేసు తీసుకోలేదా? లేదంటే పోలీసులు చర్యలు తీసుకోలేదా? లేదా chandrababu నాయుడు గారు వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం కూడా ఇన్వెస్టిగేషన్ ఇంకా ఆయన చేయాలా, లేదా pawan kalyan గారు చేయాలా? అది నెక్స్ట్. ఆ తర్వాత పెద్ద జిలేబీ, మా తాతకు అప్పట్లోనే ముగ్గురితో అందరికీ తెలిసి అక్రమ సంబంధం ఉన్నిందని చెప్పేసి పావలా కుక్క. పెద్ద జిలేబీ అంటే చిరంజీవి గారిని ఉద్దేశించి పావలా కుక్క, నేను ఎక్కడ పుట్టానో నాకే తెలియదు. దీన్ని బట్టి అర్థమైందంటే కానిస్టేబుల్ వెంకట్రావు కూడా రసిక మహారాజే, వంశపారంపర్యం అనుకున్న మెగా కుక్కలకు. ఇలా ఒకటి కాదండి, రెండు కాదండి, అస్సలకి ఇదిగోండి pawan kalyan గారి ఫోటో. సరే నేను నేను అక్కడ వాళ్ళు పావలా కుక్క అది ఇది అన్నాడు కాబట్టి పక్కన పెడదాం. ఇక్కడ చూడండి, ఏకంగా చిరంజీవి గారికి సంబంధించి మొన్న ఆయన మాట్లాడింది ఏంటంటే, వాళ్ళ తాతగారికి సంబంధించి ఏదో ఒక మాట మాట్లాడితే దానికి సంబంధించి రసిక కుక్క, రసికుక్క అని చెప్పేసి ఫిబ్రవరి పదిహేనో తారీఖున వేస్తే అటుపక్క కసి కుక్క అని చెప్పేసి pawan kalyan గారి ఫోటో పెట్టినటువంటి పరిస్థితి. మరి ఇలాంటి వ్యక్తుల మీద చర్యలు తీసుకోరా? పదిహేనో తారీఖు మొన్న. అదేవిధంగా పురంధేశ్వరి గారికి సంబంధించి కూడా నందమూరి పురంధరేశ్వరి అని చెప్పేసి, ముండమూరి పురంధరేశ్వరి అని చెప్పేసి ఆమెకు సంబంధించినటువంటి ఫోటోలు వేసినటువంటి పరిస్థితి. ఇక ఆ తర్వాత ఇక pawan kalyan గారికి సంబంధించి అసలు చూడండి, ఆయన ఏదో దీక్షలో ఉన్నాడు, మాలగా అది దీక్షలో ఉన్నాడు, లోపల సినిగిపోయిన అండర్వేర్ వేసుకున్నాడేమో చూసి పోస్ట్ చేయి, మ్యాన్ ఆఫ్ సింప్లిసిటీ అని చెప్పేసి వేసినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఒకటి కాదండి. అదేవిధంగా chandrababu Naidu గారు బొల్లిగాడు అరెస్ట్ అయినప్పుడు జరుపుకున్నట్లు అని అంటావు. అసలుకి ఒక పద్ధతి ఒక పాడు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఈ పోస్టులు వేస్తూ ఉంటే మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే తెలియదు, నాకైతే తెలియదు.